ఆర్డర్ ఇన్ ద కోర్ట్ ప్లీజ్ మిస్టర్ లక్కీ ఈ కేసుకు సంబంధించి మీరు ప్రవేశపెట్టిన సాక్షులు ప్రాసిక్యూట్స్ అలాగే మిస్టర్ అంజి కనబడకుండా పోవడానికి మైథిలీ కన్స్ట్రక్షన్స్ మీద వారు తెచ్చిన స్టేయే కారణం అని ఈ కోర్టు నమ్ముతోంది ఈ కేసుకు సంబంధించి మీరు ఇంకేమైనా మాట్లాడదలుచుకున్నారా ఎస్ యువర్ ఆనర్ బిఫోర్ దట్ సీనియర్ లాయర్ ఎక్స్ జడ్జ్ మిస్టర్ సూర్యనారాయణ గారిని క్రాస్ ఎగ్జామిన్ చేయడానికి పర్మిషన్ ఇవ్వాల్సిందిగా కోర్టు వాడిని కోరుతున్నాను నన్న సూర్యనారాయణ గారంటే మీరేగా సత్యరాజ్ గారు కాదు కదా థ్యాంక్ యూ ఫర్ ఎ కోఆపరేషన్ మిడిల్ క్లాస్ లో పుట్టి కష్టపడి చదువుకొని జడ్జ్ అయి ధర్మాసనం మీద కూర్చొని తీర్పులు ఇవ్వాల్సిన మీరు కిరాణా షాప్ కి షిఫ్ట్ అయి అప్పు బెల్లాలు అమ్ముకోవడానికి కారణం న్యాయ వ్యవస్థలో పేరుకుపోతున్న కమర్షియాలిటీ వల్ల ఈ వివేక్ విసిరే డబ్బు కాసపడి పవిత్రమైన ఈ ప్లేస్ని బిజినెస్ అడ్డాగా మార్చి న్యాయాన్ని అమ్మగా భావించే నా చేత ఓ ఆడపిల్లపై అన్యాయంగా తీర్పు రాయించడం వల్ల అర్థమైంది మీరు అనుకునే దుర్మార్గుడితో న్యాయబద్ధంగా ఫైట్ చేయలేక జాబ్ వదిలేసి వెళ్ళిపోయారు బాగుంది మరి వెళ్ళిపోయిన వెళ్ళిపోయినట్టు ఉండక మళ్ళీ ఎందుకు తిరిగి వచ్చారు అది వివేక్ వల్లే రోజు రోజుకి అతను చేస్తున్న క్రిమినల్ యాక్టివిటీస్ పెరిగిపోవడం వల్ల ఇక్కడ కొంతమంది లాయర్లు వాడిచ్చే కరెన్సీకి కకుర్తి కమర్షియల్ అయిపోవడం వల్ల బండి మా వైపు అంటే పాతికేళ్ల నుండి ఆయన్ని ఎలాగైనా లోపల వేయాలని అన్ని విధాలా మీరు తప్ప ఊళ్ళో డబ్బులు పోవడం వల్ల మీ కక్షని ఎలాగైనా తీర్చుకోవాలని కంకణం కట్టుకొని మరి మీరే గ్రౌండ్ లో దిగారు అనమాట నాది కక్ష అతను క్రిమినల్ చేసింది క్రైమ్ అది తేల్చాల్సిన బోల్ లో నిలబడ మీరు కాదు ధర్మాసనం మీద కూర్చున్న న్యాయమూర్తి గారు కదా యువరానర్ ఒకప్పుడు నా క్లయింట్ వేక్ గారు ఏ తప్పు చేయలేదని ఈయనే తీర్పిచ్చా మళ్ళీ ఈయన నిచ్చ్యం తీర్పు రాంగ్ అని రిజైన్ చేశాను తర్వాత నా క్లయింట్ వేగ్ గారు ఎదుగుదల చూడలేక ఎలాగైనా ఇరికించాలని ట్రై చేస్తూనే ఉన్నారు కానీ వేగ్ గారు మంచితనం ముందు ఈయన కక్ష తీరపోయేసరికి పనికిరాని ఎక్కడా లేని పాత కేసులు పట్టుకొని ఇవి ఆయనే చేశాడని నమ్మించి ఉరికంపై ఎక్కించి ఈయన పగ తీర్చుకోవాలని నానా తెప్పలు పడుతున్నారు సతార్ ఎక్స్ చర్చ్ గారు అంటే వాళ్ళు ప్రాసిట్యూట్స్ కారా ప్రాస్టిట్యూట్స్ అయినంత మాత్రనా ఒక వ్యక్తి కోరిక మేరకు బిడ్డను కనిచ్చి మాతృమూర్త అయ్యే అరహత ఉండదా వాళ్ళకి అయినా వీళ్ళకి ఐదు నెల కడుపు అనేది నిజం కాదా ఇచ్చిన రిపోర్ట్ సబ్మిట్ చేస్తున్నాను ఎవరు నేను వీళ్ళని తీసుకొచ్చి సాక్ష్యం చెప్పించినప్పుడు కూడా వీళ్ళ అంజీ భార్యలను నేను ఎప్పుడూ చెప్పలేదు అతను కేవలం పిల్లల కోసం మాత్రమే ట్రై చేశాడని చెప్పాను కానీ ఈయన మాత్రం నిజాన్ని అబద్ధం చేయడం కోసం నా జూనియర్ తో వాళ్ళ కార్ గిఫ్ట్ గా ఇప్పించి తనకు కావాల్సిన సాక్ష్యం చెప్పని ఫోర్స్ చేసి మరీలా కొంచెం మన వ్యవస్థలో తప్పుంటే దాన్ని న్యాయబద్ధంగా సరిదిద్ది ప్రజలకు ఆదర్శవంతంగా నిలబడాల్సిన జడ్జ్ తన పాత కక్షలు క్యారీ చేస్తూ ప్రజెంట్ సిచ్యువేషన్ పొల్యూట్ చేస్తూ సొసైటీలో గౌరవం ఉన్న ఒక వ్యక్తి పరుకి భంగం కలిగించాలా చేస్తూ నేను బిహేవియర్ ని తప్పుపడుతూ అండర్ సెక్షన్ థర్టీ పనిష్మెంట్ ఫర్ అడ్వకేట్ మిస్ కండక్ట్ కేసు నమోదు చేసి ఇక మీద నా క్లైంట్ విషయంలో ప్రత్యక్షంగా గానీ పరోక్షంగా గానీ ఇన్వాల్వ్ అవ్వకుండా ఆయన ఏజ్ దృష్టిలో పెట్టుకొని ఇంట్లో కూర్చోబెట్టవలసిందిగా యాజ్ అయర్ గా యాస్ అ కొడుగ్గా కోర్టు అని కోరుతున్నాను దట్స్ ఆల్ యువర్ ఆనర్ గతం అనేది రియర్ వ్యూ మిర్రర్ లాంటిది దాన్ని అవసరమైనప్పుడు మాత్రమే చూస్తూ ఎవరికి డ్రైవ్ చేయాలి దాన్ని చూస్తూ డ్రైవ్ చేసుకుంటూ పోతే యాక్సిడెంట్లు అయిపోతాయి ఇలాగే అవునా ఈ ఏజ్లో అలాంటి డ్రైవింగ్ నీ హెల్త్కి మంచిది కాదని నీ లైసెన్స్ లాక్కొని మరి ఇంట్లో కూర్చోమని చెప్తున్నాను తండ్రి సేఫ్టీ కోసం కొడుకు చేస్తున్న ప్రయత్నాన్ని పాజిటివ్గా తీసుకొని ఫీల్ అవ్వద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా నిజంగా నా కోసం చేస్తావు నేను ఇమాజిన్ చేయలేదు పాప నువ్వు ఎంత సిన్సియర్గా వర్క్ చేసినా ఎక్కడో నీ మీద వచ్చిన డౌట్ ఉండేది ఎంత డబ్బు కోసమైనా సొంత తండ్రిని మత్త శత్రువులా చూస్తాడా ఆయన శత్రువుని గెలిపిస్తాడా అని రాంగ్ అని ప్రూవ్ చేసావు నీ కమర్షియాలిటీ ముందు ఎలాంటి రిలేషన్షిప్ అయినా వేస్ట్ అని నిరూపించేసావయ్యా ఇదిగో నీకు డబుల్ ప్రమోషన్ ఇస్తున్నా రేపు నేను ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేశాక మంత్రిగా చార్జ్ తీసుకోపోతున్నా లాబింగ్కి నువ్వే హెడ్ కావలసినంత దోచుకుని దాచుకో వివేక్ వర్ధన్ అనే నేను శాసన పరిషత్ సభ్యుడిగా ఎన్నికైనందుకైపోయింది అయిపోయింది కదా సార్ చదవండి ప్లీజ్ భారతదేశ దేశ సర్వౌ సర్వౌ బౌ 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 సర్వౌ బౌ బౌ ఆయన చెప్పిందే చేస్తానని సమగ్రతను కాపాడుతానని నేను స్వీకరించ పోయే హలో అశ్రద్ధతో కక్కా శ్రద్ధాశక్తుల ఏంటను చెప్పేది ఆపండి ప్లే ప్రముఖ పారిశ్రామికవేత్త మరి కాసేపట్లో ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న మిస్టర్ వివేక్వర్ధన్ ఇంట్లో లభ్యమైన మృతదేహం ఆ మృతదేహాన్ని క్యాబ్ డ్రైవర్ ఇస్మాయిల్దిగా గుర్తించిన పోలీసులు దట్స్ యువర్ ఫార్మ్ హౌస్ యు షుడ్ నో ఇట్ రైట్ నో బట్ ఇతను ఎవరో నాకు తెలియ సార్ సార్ ఇస్మాయిల్ ఎవరో మా సార్ కే గా సార్ నాకు తెలియదు క్యాబ్ డ్రైవర్ అంటే ఖచ్చితంగా ఆ బాడీ మాది గా సార్ ఎవరు అక్కడ పోర్ట్స్ పోయే పరపాటు మా దొడ్లు దాసుకున్నట్టు ఉన్నారు కాదు తన భర్త చావుకి వివేకే కారణం అంటూ రోధిస్తోంది మృతుడి భార్య దివాకరు ఎవరతను తెచ్చావు రా అభుయ్యా ఆ సచినోడికి పెళ్ళది అలా అయితే నువ్వు వెళ్ళాడు ఉండు దీం పని చెప్తున్నది కాలి వాయ్ షూ వైఫ్ రైట్ ఏదో ఏదోట ఏదో ఏదోలంత ముందు ఈ పేపర్ వద్దు వైట్ వైట్ లెట్ హౌస్ స్పీక్ ఆ వివేక్ నా మీద కన్నేసి నా భర్తని కొట్టి చంపే తన్ని పెళ్లి చేసుకోకపోతే నా కూతుర్ని చంపేస్తానని బెదిరించి నన్ను షా చేసుకున్నాడు లేదు తన చాలా చెప్తాను సార్ చూడండి ఆ వివేక్ పిఎ దివాకరం ఫోన్ చేస్తున్నాడు

మొత్తం పెంట పెంట చేశావు ఏమైందా ఆ ఫోన్ లో సీక్రెట్ గా మాట్లాడుకుంటుంటా ఈ సీక్రెట్ అక్కడ చూడు చెప్పరా ఇంకా ఏమేం చేశారో ఎవరెవరిని చంపారో చెప్పు చెప్పు హలో పారగన్ షెప్పుల్ సాపా కొండ ఐస్ క్రీమ్ మీద చెర్రీ పండు ఏమైనా ఉందా కొండ ఐస్ క్రీమ్ ఉందంట కావాలా నేను కంప్లీట్ నేను చదివేస్తాను చదివేస్తాను జైలుకి వెళ్ళి చదువుకోండి జైలుకి వెళ్ళి చదువుకోండి హలో రే లైవ్లో చూడలేకపోయిన నీ మొహంలో రంగులు టీవీలో ఇంకా కలర్ఫుల్గా కనపడుతున్నాయి ఇంకా నిన్ను కాపాడడం ఎవరి వల్ల కాదు నిన్ను కూడా నిన్ను కూడా మాట్లాడతానమ్మా నేను మాట్లాడతాను నువ్వేం భయపడుకో సరే మీ వాళ్ళు ఎవరు మా నాన్నే తీసుకెళ్లారంట చెప్పాను కదా ముందే నాకేతంగా జరిగి నేను ఊరుకున్నా నా అమ్మాయిలు ఊరుకోరని అది కాదు సార్ మీరు ఒకసారి చెప్తే ఎన్నరయ్యా ఇరవై నాలుగు గంటలు పట్టుకొని కలిగితే ఇంటారా ఎన్నర ఆ పనికి మాలిన తండ్రిని లైట్ తీసుకొని నా బెయిల్ పని చూడు కావలసినంత క్యాష్ తీసుకొని నీ మోషన్ తొక్కాయి సార్ ఏంటి ఆ క్యాష్ ఏదో అన్నారు కదా ఒకసారి ఫిగర్ ఎంత ఫైనల్ చేసేసే